చిత్తూరు అప్డేట్ స్వాగతం మాజీ ముఖ్యమంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని చిత్తూరు నగరపాలక సంస్థ ఐదవ డివిజన్ కార్పొరేటర్ హర్నిరెడ్డి ఆధ్వర్యంలో శనివారం చిత్తూరు ప్రధాన ప్రభుత్వ ఆసుపత్రి ప్రసూతి వార్డు నందు బాలింత తల్లులకు వారి బిడ్డల కోసం వర్షాకాలంలో వెచ్చగా ఉండే విధంగా బేబీ కిట్లను వైఎస్ఆర్ చిత్తూరు నియోజకవర్గ సమన్వయకర్త ఎంసీ విజయానందరెడ్డి చేతుల మీదుగా పంపిణీ చేశారు మా రాష్ట్ర నాయకులు పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి జన్మదిన సందర్భంగా చిత్తూరు పట్టణం నందు అనేక జాగాల్లో కేకులు కట్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలందరూ కూడా సంబరాలు చేసుకోవడం జరిగింది దాంట్లో భాగంగా ప్రభుత్వ ఆసుపత్రిలో డెలివరీ సెక్షన్లో మరిణి ఆధ్వర్యంలో పుట్టిన చిన్నపిల్లలందరికీ కూడా బెడ్ కిట్లు అన్ని కూడా ఎంతమంది ఉంటే అంతమందికి కూడా అందించడం జరిగింది దీని తర్వాత నిన్న వర్షాలకు నివా నది ఒడ్డు వారు ఇన్ఛార్జ్ ఎంసీ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా రాజకీయ గురువు మా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వారి జన్మదిన సందర్భంగా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అలాగే దేవుడు ఆశీస్సులతో ప్రజల్ని ప్రజల ఆశీస్సులతో మా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఇలాంటి పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను అలాగే ఈరోజు వైఎస్ఆర్సిపి కుటుంబం సభ్యులందరూ కలిసి ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్న మెటర్నిటీ వార్డులో పిల్లలకి పుట్టిన బిడ్డలకందరికీ కిడ్స్ పంపిణీ చేయడం జరిగింది మా నాయకుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను